వంద కోట్ల స్కామ్లో ఇరుక్కున్న prakash raj స్టోరీ ఇది. ఈ కథ మొదలైంది తిరుచినాపల్లి నుండి. అక్కడ ఓ ఫేమస్ జ్యువెలరీ షాప్ ఉంది, దాని పేరే ప్రణవ్ జ్యువెలరీ. వీళ్ళు వాళ్ళ యొక్క జ్యువెలరీస్ని ప్రమోట్ చేయడం కోసం యాక్టర్ అయినటువంటి ప్రకాష్ రాజ్తో యాడ్ చేయించారు. అయితే కొన్ని రోజుల తర్వాత scam జరిగిందని చెప్పి చాలామంది జనాలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీరి మీద కేసు పెట్టారు. అయితే ఈ ఇష్యూ అనేది పోలీస్ వాళ్ళ దగ్గర నుండి చక్కగా ఏడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు డైరెక్ట్గా ప్రకాష్ రాజ్ దగ్గరకు వచ్చి అసలు ఈ వంద కోట్ల స్కామ్కు మీకు ఏంటి సంబంధం అని నిలదీశారు. దీంతో ప్రకాష్ రాజ్ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. అసలు నిజానికి ఈ వంద కోట్ల స్కామ్కు ప్రకాష్ రాజ్కు ఏంటి సంబంధం, అంతమంది డబ్బును ఎలా scam చేశారు అండ్ ఆ డబ్బంతా ఇప్పుడు ఎక్కడుంది, ఈ వంద కోట్ల scam ఇంత ఈజీగా ఎలా చేశారు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే కథ మొత్తం మొదలైంది టూ థౌజండ్ నైన్టీన్ నుండి. ఆ సంవత్సరంలో తమిళనాడు తిరుచినాపల్లిలో ప్రణవ్ జ్యువెలరీస్ వారు మొట్టమొదట ఓ షాప్ని ఓపెన్ చేశారు. అయితే మొదలు షాప్ వారికి మంచి రెస్పాన్సు రావటం వల్ల మదురైలోని చెన్నై మరి తమిళనాడులోని వేరువేరు డిస్టిక్లలో ఈ షాప్ని ఓపెన్ చేశారు. అట్లా ఓపెన్ చేసిన వాటిలో ఒకటి రీసెంట్గా స్కీమ్ గురించి పెద్దగా యాడ్ కూడా ఇచ్చారు. అయితే ఈ స్కీమ్కు ప్రకాష్ రాజ్కు ఏంటి సంబంధం అంటే, ప్రకాష్ రాజ్ ఈ ప్రణవ్ జ్యువెలరీస్లో ఓ బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తున్నారు. సో ఈయన ఈ కంపెనీ బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి వాటికి సంబంధించిన యాడ్స్ అన్ని ఈయనే చేస్తున్నారు. అయితే ప్రకాష్ రాజ్ ప్రజెంట్గా ఓ యాడ్ చేయడం కోసం యాభై లక్షల నుండి ఏడు కోట్ల వరకు డబ్బు తీసుకుంటున్నారు. ఈయన బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి సరే కంపెనీ వాళ్ళు ఎట్లాగో అంత డబ్బు ఇచ్చేసే ఉంటారు. ఆ విధంగా ప్రకాష్ రాజ్ యాడ్ చేయించి వీళ్ళు రెండు స్కీమ్ల గురించి మార్కెట్ చేశారు. అందులో ఒకటి ఫ్యామిలీ అరవై వేల రూపాయల గోల్డ్ కావాలనుకుంటే వాళ్ళు మంత్లీ ఐదు వేల రూపాయలు చొప్పున పదకొండు నెలల వరకు ఇన్వెస్ట్ చేస్తే అది మొత్తం కలిపి యాభై ఐదు వేల రూపాయలు అవుతాయి. అలా పదకొండు నెలల వరకు ఇన్వెస్ట్ చేస్తే దానికి వీళ్ళు ఐదు రూపాయలు ఐదు వేల రూపాయలు యాడ్ చేసి దానికి మంత్ ఎండింగ్ ఏప్రిల్ లోపు ఆ అరవై వేల రూపాయల ఈక్వల్ వర్త్ ఉన్నటువంటి గోల్డ్ ఇస్తామని చెప్పి ఓ స్కీమ్ను మార్కెట్కి తీసుకొచ్చారు. అయితే ఆ తర్వాత రెండవ స్కీమ్ ఏంటంటే, మీ ఇంట్లో ఉండే పాత జ్యువెలరీ మాకిచ్చి ఓ సంవత్సరం తర్వాత బంగారం రేటు ఎంత పెరిగితే అంత కొత్త జ్యువెలరీస్ తీసుకెళ్ళండి. కానీ ఇంకా ఈ స్కీమ్ను ఈ రకంగా లాంచ్ చేసిండ్రు. దీంట్లో మెయిన్ హైలైట్ ఏంటంటే జీరో పర్సెంట్ కమిషన్. ఇప్పుడు ఈ స్కామ్ను స్పాంజీ scam అని కూడా పిలుస్తారు. అయితే టూ థౌజండ్ సెవెంటీన్లో సోషల్ ట్రేడ్ scam అని నోయిడాకు చెందినటువంటి ఓ అబ్బాయి ఓ భారీ scam చేయడం వల్ల వారికి దానివల్ల ఆరు లక్షల మంది ఆ scam లోపల మొత్తం మోసపోయారు. అయితే అంతమందిని ఫ్రాడ్ చేసేసి ఈ పైసలు తీసుకుపోయింది క్యూనెట్ scam. దీంట్లో కూడాను వెయ్యి కోట్ల scam జరిగింది. అంటే ఈ scam సంబంధించి రీసెంట్గా హైదరాబాద్లో నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఈడీ వాళ్ళు కూడా ఫ్రీజ్ చేశారు. ఇక మూడవది చూస్తే శారదా scam. ఇది ఒక పెద్ద చిట్ ఫండ్ scam అని చెప్పొచ్చు. అండ్ దీని గురించి సెపరేట్గా వీడియో చేయొచ్చు. అయితే ఒక స్కామ్లో ఇన్వెస్ట్ చేసినందుకు రెండు వందల మంది ఇన్వెస్టర్స్ సూసైడ్ కూడా చేసుకున్నారు. And last scam Rose Valley chit fund scam, పదిహేడు వేల కోట్ల రూపాయల scam అయిందని చెప్పేసి ఇప్పటికీ చెప్పుకుంటూనే ఉంటారు. ఇవన్నీ జనాల యొక్క వీక్నెస్ని అడ్డుపెట్టుకొని చేసినటువంటి పెద్ద పెద్ద స్కామ్లు. ఈ విధంగా ఇలాంటి స్పాంజీ స్కామ్లలో లేకపోతే ఇన్వెస్ట్ చేయండి చెప్పేటువంటి కొన్ని స్కామ్లలో చాలామంది ఇప్పటికీ ఇంకా ఇరుక్కుంటూనే ఉంటారు. అయితే ఈ స్కీము వారు చెప్తున్న దాని ప్రకారం మనం అందులో డబ్బు ఇన్వెస్ట్ చేస్తే ఒక సంవత్సరంలో పదిహేను పర్సెంట్ నుండి సెవెంటీన్ పర్సెంట్ వరకు డబ్బు పెరుగుతుందని గాలం వేస్తారు. కానీ ఎఫ్డీలో అయితే ఐదు పర్సెంట్ నుండి ఆరు పర్సెంట్ మాత్రమే ఇంట్రెస్ట్ వస్తుంది. ఇక స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే ఫోర్టీన్ పర్సెంట్ మాత్రమే వస్తుంది. మరి దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే ఫిఫ్టీన్ నుండి సెవెంటీన్ పర్సెంట్ వస్తుందని చెప్పి చాలామంది ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేసేసారు. అయితే ఈ ప్రణవ జ్యువెలరీ వాళ్ళు ఎంత తెలివిగా ఈ స్కీమ్ను లాంచ్ చేశారో ఒక చెప్తాను, క్లియర్గా వినండి. ఏదైనా కొత్త స్కీమ్ పెట్టినప్పుడు ఎంత పర్సంటేజ్ డబ్బులు ఇస్తామని చెప్పేటువంటి ఆ స్కీమ్ను అనేది కలెక్టివ్ ఇన్వెస్ట్ స్కీమ్లోకి వెళ్తుంది. ఇదంతా సెబీ వాళ్ళు కంట్రోల్ చేస్తుంటారు. ఏదైనా scam కనుక జరిగితే సెబీ వాళ్ళు మాత్రమే చూసుకుంటారు. ఇక సెబీ వారితో పెట్టుకుంటే ఆ ఇష్యూ అంతా కాన్ఫిడెన్షియల్గా అవుతుంది కాబట్టి ఇది సెబీ వాళ్ళ అండర్లో కాకుండా వేరే విధంగా ఈ స్కీమ్లను, ఇలాంటి స్కీమ్లను లాంచ్ చేస్తారు. ఎట్లా అంటే ఎంత పర్సంటేజ్ అయితే డబ్బులు ఇస్తామని చెప్పకుండా అంత పర్సంటేజ్ గోల్డ్ మాత్రమే ఇస్తామని చెప్పేసేటువంటి స్కీమ్లు లాంచ్ చేస్తారు. దీంట్లో వాళ్ళు ఇరుక్కుంటే వాళ్ళ పైసలు రావటం అనేది చాలా రిస్క్ అవుతుంది. అయితే అట్లనే ప్రణవ్ జ్యువెలరీస్ ఇప్పుడు ఏదైతే లాంచ్ చేశారో చాలామంది జనాలు అందులో డబ్బులు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించేశారు. ఎందుకంటే తమిళనాడులో ఈ ప్రణవ్ జ్యువెలరీస్ చాలా ఫేమస్ కాబట్టి దాదాపుగా వంద కోట్ల వరకు డబ్బును జనం అంతా జ అందులోనే ఇన్వెస్ట్ చేసేసారు. ఎప్పుడైతే ఈ స్కీమ్ స్టార్ట్ చేసేసారో చాలామంది డబ్బులు పెట్టక ఆల్మోస్ట్ వన్ ఇయర్ గడిచిన తర్వాత ఇప్పుడు వెళ్ళి నా బంగారం తెచ్చుకుంటానని చెప్పి ఎవరికి వారు ఆ షాపు దగ్గరికి వెళ్ళి అక్కడ షాపు దగ్గరికి వెళ్ళి చూడగానే షాపు క్లోజ్ అవ్వి ఉండటంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు వచ్చే రెండు మూడు నెలల ముందునే ఆ షాపు బంద్ అయింది. అసలు ఎవరు ఈ షాప్ని క్లోజ్ చేశారు, ఎందుకు క్లోజ్ చేశారని తెలియక అక్కడ ముందు చాలామంది జనాలంతా ఒక ఇంత ఆవేదనకు గురై ఇక ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. అట్లా కొంతమంది పోలీస్ స్టేషన్లు కూడా కంప్లైంట్ చేస్తే పోలీస్ వాళ్ళు అక్కడి నుంచి ఎంక్వైరీ అనేది స్టార్ట్ అయ్యింది. అండ్ ఇదే గ్యాప్లో ఎకనామిక్ అఫెన్స్ వింగ్ వారు కూడా వచ్చారు. ఎకనామిక్ అఫెన్స్ వింగ్ వాళ్ళు టెన్షన్ ఏమి పడకండి, ఆ బంగారం అంతా ఈ షాప్లోనే ఉండి ఉంటుంది, అదంతా ఓపెన్ చేసి ఆ బంగారం డబ్బునంతా మీకందరికీ పంచి పెట్టొచ్చు అని చెప్పేసి అక్కడ ఉండే షట్టర్స్ని అంతా ఓపెన్ చేశారు. అది ఓపెన్ చేసి చూస్తే అక్కడ షట్టర్స్లో ఏమి లేదు. కొన్ని డెస్కులు డెస్కులు తప్పిస్తే, ఒక కొన్ని విండి బిస్కెట్లు తప్పిస్తే మరి ఏమి అక్కడ దొరకలేదు. ఆ తర్వాత మొత్తం అందులో ఖాళీగా ఉంది. ఈ విధంగా ప్రణవ్ జ్యువెలరీస్ వారు వంద కోట్ల స్కామ్ చే రీసెంట్గానే అది మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది కూడాను. ఇప్పుడు వీళ్ళందరినీ మెయిన్ ఇప్పుడు మెయిన్గా వాళ్ళందరి మెయిన్ క్వశ్చన్ ఏంటంటే అంత డబ్బుని ఎక్కడ దాచిపెట్టారు, ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది? అయితే షట్టర్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ మొత్తం ఎంక్వైరీ చేస్తే కొన్ని బుక్స్ మాత్రమే కనిపించాయి. అక్కడ వారికి అర్థమైంది ఏంటంటే ఈ జ్యువెలరీ షాప్లో పెట్టే డబ్బు ఆ బంగారు నగలన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి అంటే ప్రణవ్ జ్యువెలరీస్ సెల్ కంపెనీలకు వెళ్తున్నాయి అన్నట్టుగా తేలిపోయింది. అయితే ఈ ప్రణవ్ జ్యువెలరీస్ వాళ్ళు ఫేక్గా కొన్ని కంపెనీస్ని క్రియేట్ చేసి ఆ డబ్బు మొత్తాన్ని ఫేక్ కంపెనీలకి ట్రాన్స్ఫర్ చేసేసేసారు. ఆ ఫేక్ కంపెనీ ఇంకా కొన్ని ఫేక్ కంపెనీలకు వాటిలోకి ట్రాన్స్ఫర్ చేసేసారు. ఇట్లా ఎలా ట్రాన్స్ఫర్ చేస్తూ పెద్ద చైన్ కూడా ఏర్పడింది. ఇట్లా ఏర్పడినటువంటి చైన్ ఆ మనీ అనేది అలా ఒక కంపెనీ నుండి మరో కంపెనీకి ఫ్లో అవుతూనే ఏ అవుతూనే ఉంది. కాబట్టి ఆ పైసలు ఎక్కడికి వెళ్తుంది అనేది ట్రాక్ చేయలేం. ఈ విధంగా కంపెనీ నుండి కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఆ డబ్బును ఎవరు ట్రాక్ చేయని విధంగా మొత్తం ఇది కాజేశారు. అయితే ఎప్పుడైతే ఈ ప్రణవ్ జ్యువెలరీస్ వాళ్ళది స్కామ్ వంద కోట్ల వరకు రీచ్ అయ్యిందని తెలిసిందో అప్పుడే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ఎంటర్ అయ్యారు. వీరు ముందుగా చేసిన పని ఎవరైతే దీనికి బ్రాండ్ అంబాసిడర్గా పనిచేశారో వారిని ఎంక్వైరీ చేయడం అనేది స్టార్ట్ చేశారు. అందుకే ప్రకాష్ దగ్గరకు వచ్చి ఈ వంద కోట్ల స్కామ్కు మీకు ఏమిటి సంబంధం అని ఆయన్ని నిలదీశారు. ఆయన ఏం చెప్పారంటే, నేను ఆ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గానే పనిచేశాను, నేను అడ్వర్టైజ్మెంట్కి మాత్రమే పనిచేశాను, కానీ ఈ స్కామ్కు నాకు ఏం సంబంధం లేదని చెప్పేశారు. సెకండ్, ఎప్పుడైతే ఆ డబ్బు మొత్తాన్ని ట్రాక్ చేసి నార్మల్ జనాలకి ఇవ్వాలి, బట్ అది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అని చెప్పొచ్చు. అసలు ఈ వంద కోట్ల స్కామ్ని ఎంత ఈజీగా ఎలా చేశారో మెయిన్ రీజన్ అక్కడే జనాలు ఒక స్కీమ్ ఉందని చెప్పగానే అందరూ ఎంత నిజం ఉంది దాని లోపల ఎంత అబద్ధం ఉందనేది తెలుసుకోకుండానే దాంట్లో పైసలు పెడితే రిటర్న్ వస్తాయో రావో అనేది తెలుసుకోకుండా అందరూ చాలామంది డబ్బులు పెట్టేశారు.
అయితే ఇది ఒక ఎగ్జాంపుల్. రీసెంట్గా ఓ ఏరియాలో ఇలాంటిదే ఒక scam అనేది లాంచ్ అయింది. అందులో ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది వెబ్సైట్లో మన అకౌంట్లో లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఉంది అని చెప్పి చూపిస్తుంది. సో ఆ అమౌంట్ తోటి గోల్డ్ లేదా సిల్వర్లలో ఇన్వెస్ట్ చేస్తే గోల్డ్ సిల్వర్ ధర ఎప్పటికప్పుడు పెరుగుతుంది కదా, ఆ విధంగా మన డబ్బులు కూడా డబ్బులు అవుతాయని చెప్పేసి ఆ స్కీము అట్లా చాలామంది లక్షల లోపల ఇన్వెస్ట్మెంట్ చేశారు. అయితే ఆ తర్వాత వాళ్ళు ఏం చేసిందంటే మీ ఫోన్ నుండి ఇన్వెస్ట్మెంట్ కూడా చేయొచ్చు, కావాలంటే విత్డ్రా కూడా చేసుకోవచ్చు అని చెప్పిండ్రు. బట్ రోజువారీగా విత్డ్రా చేసుకుంటే మీ డబ్బులు డబ్బులు కావు. అందుకే రెండు మూడు నెలల్లో తర్వాత ఇన్వెస్ట్ చేసి విత్డ్రా చేసుకుంటే బాగుంటుంది, మీకు డబ్బులు అవుతాయని చెప్పేసి నమ్మించారు. చాలామంది రెండు మూడు నెలలు ఆగిండ్రు. బట్ ఈ టైం గ్యాప్ లోపలనే వీళ్ళు తట్టబుట్ట సర్దుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయినరు. ఆ తర్వాత కొన్ని న్యూస్ ఛానళ్లలో నూట యాభై కోట్ల రూపాయల scam జరిగిందని చెప్పేసి ఆ న్యూస్ టోటల్గా వైరల్ అయింది. అయితే ఈ scam జరిగినప్పుడు ఎంతమంది ఎంతమందివి పోయినాయి, అవి పోయినవి అని అంటున్నారు, కానీ వారందరి డబ్బు వెనక్కి వస్తాయా? మరి ఎవరు హామీ ఇచ్చారు, ఎందుకు అలా పోయింది, ఈ స్కీమ్లు నమ్మదగినవినా కాదా? మరి ఇట్లాంటి డబ్బులు పెట్టే ముందు మనం దాని మీద కొంచెం అవగాహన అనేది ఉండాలి. మరి మన డబ్బులు కూడా మనకు వస్తాయా లేదో అనేటువంటి క్లారిటీ ఉంటేనే ఇన్వెస్ట్ చేయాలి. కానీ తెలియకపోతే అసలు ఇన్వెస్ట్ చేయకూడదు. ఎందుకంటే డబ్బు ఎవరికి ఊరికే రాదు. కానీ ఇట్లాంటి దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే ఉన్నవి కూడా పోతాయి. సో జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే దయచేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.